అయితే ఈరోజు మన ఎస్ఎస్ ఫ్యాక్టరీలో శ్రీ పవార్ రామారావు పటేల్ గారు ముధోల్ నియోజకవర్గం శాసనసభ్యులు ఇవాళ ముధోల్ నియోజకవర్గంలో భారీ మెజారిటీగా గెలవడానికి కారణము మాదిగ మాదిగ ఉపకులాల యొక్క ఓటు అని ఇలా MRPS నాయకులు చెప్పడం జరిగిందన్నమాట. అయితే ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అక్కడ పవార్ రామారావు పటేల్ గారికి ఇగో అంగరంగ వైభవంగా మా మాదిగ జాతి అదేవిధంగా ఉపకులాలు అక్కడ మన ఎమ్మెల్యే గారికి శాలువా పూలమాలతో అక్కడ సన్మానించిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన MRPS నాయకులు అదేవిధంగా మన బ- బాసర జడ్పీటీసీ సావులి రమేష్ అన్న గారు, అదేవిధంగా నందు తుకారాం సాయి చంద్, అదేవిధంగా నామత్కర్ దిగంబర్, అదేవిధంగా కత్తి బాబు, షల్కి ఆనంద్, సాయిబాబా తదితర నాయకులందరూ కలిసి ఇగో అక్కడ రామారావు పటేల్ గారు సన్మానించిన తర్వాత రామారావు పటేల్ గారు సహచర మిత్రులందరూ అవును ఖచ్చితంగా మాదిగ జాతి ముద్దుబిడ్డల యొక్క ఓట్ల వల్ల మనం ఇక్కడ భారీ మెజారిటీగా గెలవడం జరిగిందని వాళ్ళు చెప్పడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా నేను మొట్టమొదటిసారిగా ఇక్కడ బీజేపీ పార్టీ టికెట్ ఖ- ఖరారైన తర్వాత నేను మాదిగ సోదరులకు మాదిగ ముద్దు బిడ్డకు లక్ష్మి దేవతగా లక్ష్మి రూపంగా పోల్చి వాళ్ళకు నేను ఫండ్ అడగడం జరిగిందని రామారావు పటేల్ గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ మాదిగ బిడ్డలకు మాదిగ కుటుంబాలకు నేను ఆదుకుంటా. అంతేకాకుండా ఎవరికి ఏ సమస్య వచ్చినా అందరి మున్- ముందు నేనుండి ఆ సమస్యను పరిష్కరిస్తా. అంతేకాకుండా జాబ్లు కావచ్చు, ఇండ్లు కావచ్చు, అదేవిధంగా ఈ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఏ స్కీమ్ కూడా నేను మీ ప్రతి ఒక్కరికి అందేటట్టు చేస్తానని రామారావు పటేల్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మన ఏదైతే అన్నమోసట యొక్క విగ్రహం ఉన్నదో ఆ విగ్రహం అక్కడ ఇంకా పూర్తి కాలేదు కాబట్టి అది పూర్తి చేయడానికి కూడా నేను సహాయ సహకారాలు అందిస్తూ ఒక కమి మీ కమిటీతోటి మాట్లాడి అది పూర్తి చేసే బాధ్యత కూడా నేనే తీసుకుంటానని మన పవార్ రామారావు పటేల్ గారు చెప్పడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఏ, మాదిగ కులాలు అదేవిధంగా ఉపకులాలకు చెందినటువంటి నాయకులు, అదేవిధంగా టీచర్ యూనియన్లు, అదేవిధంగా విద్యార్థి సంఘాలు, అదేవిధంగా జర్నలిస్ట్ సంఘాలు ఈ కార్యక్రమంలో పాల్గొని మన రామారావు పటేల్ గారికి అక్కడ సన్మానించారు. ఇక దాని తర్వాత ఈ కార్యక్రమంలో భాగంగానే మన లింగ ఉప సర్పంచ్ మన గోనేకర్ శంకర్ గారు, అదేవిధంగా మన దార్కోబీర్ సర్పంచ్ గంగాధర్ గారు, అదేవిధంగా మన ముత్యం సర్పంచ్ గారు సుంక్లి ఎక్స్, అదేవిధంగా తదితర గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే మన సౌలి రమేష్ గారు, అదేవిధంగా ఎక్స్ మన మున్సిపల్ చైర్మన్ గంగాధర్ అన్న గారు, రవి పాండే గారు, గ- గంగారెడ్డి గారు, నగర్ నారాయణ రెడ్డి గారు, తాలోడ్ శ్రీనివాస్ గారు, ఎన్ఆర్ఐ బాజీరావు గారు, అదేవిధంగా మన నరసగౌడ్ గారు, దత్తు అన్న గారు, అదేవిధంగా మన బాసర ఎంపీపీ, అదేవిధంగా మన కౌన్సిలర్ పోషెట్టి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఇంకొకరు ఇస్తే మేము ఒప్పుకోం. వాళ్ళ ఓట్లే వేయలేదంటే వాళ్ళకి ఎందుకు చేస్తారు? మేము దర్జాగా మీకు అడుగుతాం, మాకు హ- హక్కు ఉన్నది, ఆ రైట్ మీ దగ్గర నుంచి తీసుకున్నాం కాబట్టి మమ్మల్ని భవిష్యత్తులో అనేక కార్యక్రమాల్లో మీకు భాగస్వామ్యం ఉండి మా సమాజానికి అభివృద్ధి బాటలో నడిపిస్తారని నేను సవినయంగా తెలియజేస్తూ జై MRPS. రామరావు.
ఎడ్యుకేషన్ విషయం చాలా ఎక్కడైనా పోతే ప్రోత్సహించండి, మన పిల్లగాళ్ళకి ఎడ్యుకేషన్ కావాలని చెప్పడం వాస్తవం మీకు అందరికి తెలియజేస్తున్నాను. నేను మీకు ఒక మాట చెప్తున్నాను, మీరు నమ్ముతారో నమ్మరో. ఎలక్షన్లో నాకు టికెట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి నాకు ఎలక్షన్ కోసం ఖర్చులకు పైసలు అని నేను మాదిగ సమాజానికి నేను అడిగాను. ఆయన పేరు కూడా చెప్పలేను నేను ఎప్పుడు. ఆయన నువ్వు పది రూపాయలు, పదకొండు రూపాయలు ఇయ్యు, ఐదు రూపాయలు ఇయ్యు, ఇరవై ఒక్క రూపాయలు ఇయ్యు, కానీ ఫస్ట్ నీ దక్షిణ నాకు అవసరం అని చెప్పి అని వెళ్ళిపోతున్నాను. అంటే మన హిందూ సమాజంలో మాదిగ సమాజానికి ఒక గౌరవం అన్న ఉంది. ఎక్కడన్నా ఏ పూజ చేసినా కూడా మనం వాళ్ళకి పిలిచి వాళ్ళతో పూజ చేసుకుంటాం. అదేవిధంగా గవర్నమెంట్ ఫండ్స్ ఏదైనా కానీ, సబ్సిడీస్ కానీ, ఇప్పుడు దిగమ్మ గారు చెప్పారు, ఖచ్చితంగా మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి ఏ ఫండ్స్ కూడా కానీ మొదటిసారి మీకు పెట్టి మీకు సాయం చేస్తానని మీకు అందరికి తెలియజేస్తున్నాను. అన్నభవన్ స్టాచ్యూ బాగా రోజుల నుంచి, గత ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. అది కూడా త్వరలో వాళ్ళ కమిటీ నుంచి నేను మీటింగ్ తీసుకొని కొందరు సోదరులతో మనకి ఏం తక్కువ పడుతుందో అడిగి అది కూడా త్వరలో కంప్లీట్ చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. విద్యా వాలంటీర్ గురించి మన మన సోదరులు చెప్పారు. అది బడ్జెట్ సెషన్లో జీరో అవర్స్లో ఖచ్చితంగా విద్యా వాలంటీర్ గురించి మాట్లాడతాము అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా సదా మీ సేవలో ఉంటూ భగవంతుడు నాకు ఐదు సంవత్సరాలు ఒక మీకు సేవ చేయడానికి అవకాశం ఇచ్చింది. ఆ అవకాశంలో బడుగు బలహీన వర్గాలకు సుఖాల్లో కష్టాల్లో మీ అందరి పాలు పంచుకుంటూ సదా మీ సేవలో ఉండి నాకు ఒకటే ఉద్దేశం ఉంది, మా నియోజకవర్గంలో మా ముధోల్ నియోజకవర్గంలో బడుగు బలహీన బిడ్డలు ఎడ్యుకేషన్ చేసి ఇంటికాడ ఉన్నారు. వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కావాలా? ఒక దీపం ఒక దీపం ఒక గురు మన రూమ్ లో పెడితే ఆ దీపం ఒక రూమ్ కు వెలిగిస్తుంది. కానీ ఒక్క పిల్లగాడికి జాబ్ వచ్చిందంటే ఆ కుటుంబం అంతా వెలుగులో అవుతుందని నాకు దానికోసం నేను ఎప్పటికీ సిద్ధమున్నా. ఇప్పుడే మన సోదరులు చెప్పిండు, సిఆర్పి పోలీస్ కానిస్టేబుల్స్ ఇంకా టూ త్రీ మంత్స్ తర్వాత ఎగ్జామ్స్ ఉన్నాయని. ఇక్కడ ఉన్న ఫామ్ నింపిన పిల్లగాళ్ళు ఎవరైనా ఉండని ఒక వారం పది రోజుల్లో కోచింగ్ స్టార్ట్ చేసి బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తానని తెలియజేస్తూ, భగవంతుడు నాకు ఒక అవకాశం ఇచ్చిండు, అది పూర్తి చేస్తానని తెలియజేస్తూ, ఎప్పుడు కూడా మీకు మరవలేను, మీ సేవల ఎప్పుడు హాజరుంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.